అందరికీ నమస్కారం. ఆదివారం ఏప్రిల్ 21 నుండి శనివారం ఏప్రిల్ 27 వరకు వారఫలాలు 12 రాసుల వారికి ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మేషరాశి. ఈ వారం మీకు అత్యంత సానుకూలతో ప్రారంభమవుతుంది. మీరు వ్యాపారంలో మీ ప్రత్యర్థులకు గట్టి పోటీని ఇస్తారు. మీరు కొన్ని ఉన్నత సంస్థల నుండి గౌరవాన్ని పొందవచ్చు. విదేశాల్లో చదువుకోవాలనుకునే విద్యార్థులకు మంచి అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులు ఉన్నత స్థానం కోసం పోటీ పరీక్షలలో విజయం సాధించవచ్చు. మీరు మీ వ్యక్తిగత సంబంధాలలో హెచ్చు తగ్గులు తొలగపోతాయి. మీరు కొత్త ఆలోచనలను పొందుతారు. మీ ఉద్యోగంలో మార్పుకు బలమైన అవకాశం ఉంది. మీరు మీ కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు కలిగి ఉంటారు. ఆదివారం, సోమవారం, మంగళవారం మరియు బుధవారం మీకు అత్యంత అనుకూలమైన రోజులు. గురువారం మీ వైవాహిక బంధంలో మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు వారు మీకే హాని కలిగించవచ్చు. మత్తుపానీయాలు తీసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. మీరు చురుకైన జీవనశైలిని అనుసరించాలి. శుక్రుడు మేషరాశిలోకి ప్రవేశించడం వల్ల మీ ప్రియమైన వారితో మీకు సమన్వయలోపం ఉండవచ్చు. వారాంతంలో మీరు చాలా కలత చెందవచ్చు. ప్రజలు మీ గురించి తప్పుడు అంచనాలు వేయవచ్చు. దీనివల్ల మీ ప్రతిష్ట దెబ్బతినే అవకాశముంది. వృషభరాశి. ఈ వారం ప్రారంభంలో మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. మీరు మీ విలాసవంతమైన జీవనశైలి కోసం డబ్బు ఖర్చు చేయవచ్చు. కొన్ని కారణాల వల్ల మీ వైవాహిక సంబంధాలలో గొడవలు ఉంటే ఈ వారం ఈ సమస్య పరిష్కరించబడుతుంది. మీరు మీ ప్రియమైన వారితో కలిసి విహారయాత్రకు వెళ్లవచ్చు. మీరు విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. మీ వ్యాపారంలో పురోగతి ద్వారా మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. మీరు కొన్ని భవిష్యత్తు ప్రణాళికలు చేయవచ్చు. మీరు మీ స్నేహితుల నుండి మంచి సలహాలను పొందుతారు. ఆరోగ్య సేవలతో సంబంధం ఉన్న వ్యక్తులు కార్యాలయంలో గౌరవం పొందుతారు. బుధవారం తర్వాత సమయం మీకు అత్యంత అనుకూలమైనది. మీరు అంగారక గ్రహ సంచారం కారణంగా కార్యాలయంలోని అడ్డంకులను తొలగుతాయి. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ఖర్చు కారణంగా కూడా కలత చెందవచ్చు. రాజకీయ నాయకులకు దూరంగా ఉండండి. అన్నదమ్ముల విషయంలో కొంత ఆందోళన ఉంటుంది. భూమికి సంబంధించిన ఒప్పందాలలో అజాగ్రత్త వల్ల పెద్ద సమస్యలను కలిగిస్తుంది. మీ కష్టాలు, సమస్యలను కొంతమంది సన్నిహితులతో మాత్రమే చెప్పండి. మీ కోపాన్ని అదుపులో ఉంచుకుని ప్రశాంతంగా పనిచేయండి. ఎండలో బయటకు వెళ్లడం మానుకోండి. మిథునరాశి. ఈ వారంలో మీరు మీ స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళతారు. వివాహిత జంటలు ఒకరి భావాలను మరొకరు గౌరవిస్తారు. మీరు మీ కార్యాలయంలో కొత్త అవకాశాలను అన్వేషించవచ్చు. మీరు పూర్వీకుల ఆస్తిని పొందవచ్చు. పెండింగ్లో ఉన్న రుణాలను తిరిగి చెల్లించడానికి ఈ వారం అత్యంత అనుకూలమైనది.
విద్యార్థులు ముఖ్యమైన ప్రాజెక్టులను ప్లాన్ చేసుకోవచ్చు. మీరు వర్కింగ్ ప్రొఫెషనల్ మరియు మీ జాబ్ ప్రొఫైల్ని మార్చాలనుకుంటే ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మీరు ఫైనాన్స్ సంబంధిత రంగంలో అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. విభేదాలను చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చు. గురువారం తర్వాత మీకు సంతోషకరమైన వార్తలు అందుతాయి. ఈ వారం ప్రారంభం మీకు అనుకూలంగా ఉండదు. మీరు మీ స్వంత పనితో విసుగు చెందవచ్చు. కొన్ని గృహోపకరణాలు పాడైపోవడం వల్ల కూడా మీరు కలత చెందవచ్చు. సహోద్యోగ కార్యాలయంలో మీ పనిలో తప్పును కనుగొనవచ్చు. మీరు అంగారకుడి సంచారం కారణంగా కొన్ని ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవచ్చు. న్యాయపరమైన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు సహనం లేకపోవడం వల్ల అవకాశాలను సద్వినియోగం చేసుకోలేరు. అందుకే ఓపికగా పనిచేస్తే ప్రయోజనం ఉంటుంది. ఆదివారం మరియు మంగళవారం మీకు అనుకూలత లేని రోజులు. కర్కాటక రాశి. ఈ వారం అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ప్రభుత్వ సంబంధిత పనులలో విజయం సాధిస్తారు. మీరు ప్రత్యేకమైన, ముఖ్యమైన వ్యాపార ఒప్పందంపై సంతకం చేయవచ్చు. మీ కుటుంబంలో పరస్పర సామరస్యం, ప్రేమ పెరుగుతుంది. ఈ వారం మీ కోరిక నెరవేరుతుంది. చదువులో మెరుగుపడే అవకాశం ఉంది. మధుమేహం, కాలేయ వ్యాధిగ్రస్తులు ఆరోగ్య ప్రయోజనాలు పొందుతారు. మతంపై మీ విశ్వాసం పెరుగుతుంది. మీ మనస్సు ఆరోగ్యంగా సంతోషంగా ఉంటుంది. మీ నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని ప్రజలు అభినందిస్తారు. మీరు సోషల్ మీడియాలో మిమ్మల్ని మీరు ప్రమోట్ చేసుకోవచ్చు. ప్రేమ సంబంధాలలో ప్రత్యేకించి జాగ్రత్తగా ఉండండి. ఖరీదైన వస్తువులను కొనుగోలు చేయడం వల్ల మీ బడ్జెట్ ప్రభావితమవుతుంది. సైన్స్ విద్యార్థులు ఉన్నత విద్యలో కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆర్థరైటిస్ రోగుల్లో నొప్పి పెరగవచ్చు. ఎలక్ట్రికల్ ఉపకరణాలు ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వారం మధ్యలో మీ కార్యాలయంలో వాదనలు కూడా సంభవించవచ్చు. మంగళ, గురువారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సింహరాశి. ఈ వారంలో మీరు మీ ప్రతిభ సామర్థ్యాలను సమర్థవంతంగా ప్రదర్శిస్తారు. మీరు మీ పొదుపు విషయంలో చాలా సీరియస్గా ఉంటారు. దీనివల్ల మీరు కూడా చాలా ప్రయోజనం పొందుతారు. పై అధికారులు మీ పట్ల సంతోషిస్తారు. క్రీడలతో సంబంధం ఉన్నవారికి ప్రభుత్వం నుండి ప్రోత్సాహం లభిస్తుంది. పిల్లల పట్ల మీ బాధ్యతలు పెరుగుతాయి. మీరు ప్రసిద్ధ విద్యాసంస్థల్లో చేరవచ్చు. మీరు మీ శత్రువులను జయిస్తారు. మీరు కొన్ని కొత్త పనుల పట్ల ఉత్సాహంగా ఉంటారు. మీ ఆర్థిక పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. ఈ సమయంలో వివాహ సంబంధ నిర్ణయాల విషయంలో తొందరపాటు తగదు. నరాల, మోకాళ్ల సంబంధిత సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కుటుంబ సభ్యుల ప్రవర్తన వల్ల మీరు నిరాశ చెందుతారు. మీ సబార్డినేట్ ఉద్యోగులు కార్యాలయంలో అసూయపడతారు. మీ కుటుంబంలో చిన్న చిన్న సమస్యలకే విభేదాలు తలెత్తవచ్చు. మీరు తగినంత మొత్తంలో విశ్రాంతి తీసుకోవాలి. ఈ వారం మీరు నీరు త్రాగపోవటం వల్ల వచ్చే వ్యాధులను ఎదుర్కోవలసి ఉంటుంది. వారం ప్రారంభంలో ఒత్తిడి మరియు బోరింగ్ ఉండవచ్చు. కన్యారాశి. ఈ వారం మొత్తం మీకు అనుకూలంగా ఉంటుంది.
మీ ఆదాయం పెరుగుతుంది. మీ పాత వివాదాలు స్నేహితుని మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించబడతాయి. మీరు డబ్బు సంబంధిత లావాదేవీల నుండి భారీ ప్రయోజనాలను పొందుతారు. మీరు మీ ఆత్మగౌరవం గురించి ఆందోళన చెందుతారు. మీరు అనుభవజ్ఞులైన వ్యక్తుల నుండి మార్గదర్శకత్వం పొందుతారు. భాగస్వామ్య వ్యాపారాల ద్వారా ఆర్థిక లాభం ఉంటుంది. మీరు మీ ప్రేమ సంబంధాన్ని ఆనందిస్తారు. ధార్మిక ప్రదేశాలను సందర్శించే అవకాశం మీకు లభిస్తుంది. శుక్రుని సంచారము ధ్యానం, జ్యోతిష్యం మరియు రహస్య అభ్యాసాల వైపు కూడా మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. ఈ వారం మీరు కొంతమంది పాత స్నేహితులకు ఆర్థికంగా సహాయం చేయవలసి ఉంటుంది. మీ ప్రవర్తనతో ప్రజలు నిరాశ చెందవచ్చు. పనిచేసే నిపుణులు తమ కెరీర్కు సంబంధించి అసురక్షితంగా భావించవచ్చు. మీ పిల్లల భవిష్యత్తు గురించి మీరు కొంచెం ఆందోళన చెందుతారు. ప్రతికూల పరిస్థితుల్లో మీరు కోపం తెచ్చుకోకుండా ఉండాలి. మీ కోపానికి మీ జీవిత భాగస్వామి గాయపడవచ్చు. అందువల్ల మీరు మర్యాదగా ప్రవర్తించాలి. మంగళవారం, గురువారం మీకు అనుకూలమైన రోజులు. తులారాశి. ఈ వారం మీరు తీవ్రమైన సమస్యల గురించి ఆలోచిస్తూ ఉండవచ్చు. మీ కార్యాలయంలో మీరు చేసిన అద్భుతమైన పనివల్ల మీరు గౌరవించబడవచ్చు. మీరు మీ వ్యాపారంలో మార్పులు చేయవచ్చు. చిన్న తరహా వ్యాపారస్తుల ఆర్థిక పరిస్థితి కొంత మెరుగ్గా ఉంటుంది. మీరు కొత్తగా, సృజనాత్మకంగా ఏదైనా చేయాలనుకుంటే వారం మొదటి భాగం మీకు అనుకూలంగా ఉంటుంది. అకస్మాత్తుగా కొన్ని సంతోషకరమైన వార్తలను వినడం వల్ల మీరు సంతోషిస్తారు. వ్యాపారపరంగా బుధ మరియు గురువారాలు అత్యంత అనుకూలమైన రోజులు. ఈ వారం మీ గత తప్పులను పునరావృతం చేయకుండా ఉండండి. ఇతరుల నుండి ఎక్కువగా ఆశించవద్దు. మీరు ఎలర్జీ మొదలైన వ్యాధులతో బాధపడుతున్నట్లయితే మీరు డాక్టర్ సూచించిన అన్ని జాగ్రత్తలు జాగ్రత్తగా తీసుకోవాలి. వారం ప్రారంభంలో మీ మనస్సు పరధ్యానంగా ఉంటుంది. మీరు పరిస్థితులకు లొంగపోవాలని ఆలోచిస్తారు. కానీ మీరు ఎప్పుడూ ప్రయత్నాన్ని ఆపకూడదు. ఈ వారం మీ చుట్టూ ఉన్న కొంతమంది అవకాశవాద వ్యక్తులు బహిర్గతం చేయబడతారు. ఆదివారం మీకు కొద్దిగా అననుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి. మీరు కోరుకున్న పని ఈ వారం పూర్తవుతుంది. సంతోషకరమైన వార్తలు అందుకోవడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వివాహితులు ఆనందకరమైన వైవాహిక సంబంధాన్ని కలిగి ఉంటారు. పనిచేసే నిపుణులు ప్రైవేట్ వ్యాపారాన్ని ప్రారంభించాలని చూస్తున్నట్లయితే వారు విజయం సాధిస్తారు. నిర్వహణకు సంబంధించిన వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఏదైనా కుటుంబ సమస్యను పరిష్కరించడం ద్వారా మీరు కొంత ఉపశమనం పొందవచ్చు. పెళ్లికాని అబ్బాయిలు మరియు అమ్మాయిల వివాహం ఈ వారంలో కుదరవచ్చు. ఆదివారం, శుక్రవారం మీకు అత్యంత అనుకూలమైన రోజులు. మీ మనసులో ఉన్న ఊహలకు దూరంగా ఆలోచించడానికి ప్రయత్నించండి. మీరు చాలా చోట్ల తప్పు దృక్పథాన్ని కలిగి ఉన్నారని మీరు భావిస్తారు. మీరు షేర్ మార్కెట్ కార్యకలాపాల పట్ల సమతుల్య వైఖరిని కలిగి ఉండాలి. మీ ప్రత్యర్థులు మిమ్మల్ని విమర్శించడం ద్వారా మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తారు. ఈ రాశి మగవారు ఆడవారి పట్ల గౌరవంగా ఉండాలి. చిన్నపాటి సీజనల్ వ్యాధులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీరు ఎప్పుడు యాత్రకు వెళ్లినా ఒంటరిగా ప్రయాణించకుండా ప్రయత్నించండి.
ధనురాశి, మీరు సమయ నిర్వహణకు కట్టుబడి ఉంటారు. కార్యాలయంలో మీ నైపుణ్యాలు, సామర్థ్యాల కారణంగా మీరు కీర్తి, గౌరవాన్ని పొందుతారు. మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని చూసి గర్వపడతారు. కొత్త ప్రేమ సంబంధాలు ప్రారంభం కావచ్చు. అవసరమైనప్పుడు మీ స్నేహితులు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తారు. ప్రముఖుల మధ్య మీ కార్యాచరణ పెరుగుతుంది. మీరు మీ ఉద్యోగంలో నిర్వాహకులచే గౌరవించబడతారు. శుక్రుని సంచారం వ్యాపారానికి అత్యంత ఫలప్రదం. పెద్ద వ్యాపార ఒప్పందం కారణంగా మీ ఆర్థిక పరిస్థితి అకస్మాత్తుగా మెరుగుపడుతుంది. గడువు కంటే ముందే మీ పనులన్నీ పూర్తవుతాయి. మీరు షేర్ మార్కెట్ ద్వారా ఆర్థిక లాభం పొందవచ్చు. ఈ వారం ప్రజలు మిమ్మల్ని అనవసరమైన అంశాల్లో పాలుపంచుకోవడం ద్వారా మీ సమయాన్ని వృథా చేస్తారు. మీరు మీ తల్లి గురించి ఆందోళన చెందుతారు. విలాసాల వైపు మీ దృష్టి తక్కువగా ఉంటుంది. చిన్న విషయాలను కూడా నిశితంగా అంచనా వేయడం వల్ల మీకు ఒత్తిడి ఏర్పడవచ్చు. ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అబద్ధాలు చెప్పడం మీ విశ్వసనీయతను నాశనం చేస్తుంది. వారాంతంలో మీరు కొత్త పనిని ప్రారంభించకూడదు. శనివారం మీకు అనుకూలమైన రోజు అవుతుంది. మకర రాశి, మీరు మీ పరిచయాల నుండి గొప్ప ప్రయోజనాలను పొందుతారు. మీరు దగ్గరి బంధువులతో సత్సంబంధాలు కలిగి ఉంటారు. మీరు స్నేహితులు, బంధువుల కోసం సమయాన్ని కేటాయించాలి. ఉత్పత్తి రంగానికి సంబంధించిన వ్యాపారంలో మీరు పురోగతిని పొందుతారు. మీ ఆరోగ్యం గణనీయంగా మెరుగుపడుతుంది. పరిపాలనతో సంబంధం ఉన్న వారిపై ఉన్నతాధికారుల ఒత్తిడి తగ్గుతుంది. మీరు మీ కార్యాలయంలో కొన్ని మార్పులు చేయవచ్చు. వ్యవసాయ పనులకు సంబంధించిన వ్యక్తులకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మీ కుటుంబ వివాదాలు పరిష్కరించబడతాయి. రాజకీయ వ్యక్తులకు ఎలాంటి సమస్యలున్నా తొలగపోతాయి. వారం మొత్తం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి మహిళలు థైరాయిడ్ వంటి ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. ఈ రాశికి చెందిన పురుషులు వివాహేతర సంబంధాలకు పూర్తిగా దూరంగా ఉండండి. మీ రహస్యాలను పంచుకోవద్దు. వారం ప్రారంభంలో మీరు కొన్ని పనుల గురించి కొంచెం గందరగోళానికి గురవుతారు. మీరు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా కష్టాలను కూడా అనుభవించవచ్చు. మీకంటే పెద్దవారితో సైద్ధాంతిక వివాదాలకు దూరంగా ఉండాలి. ఈ వారం ఆదివారం అనుకూలమైన రోజు అవుతుంది. కుంభరాశి, ఈ వారం మీరు ఏదైనా కొత్త విషయాన్ని నేర్చుకోవాలనే ఆసక్తిని కలిగి ఉంటారు. మీరు ప్రయాణానికి వెళ్లవచ్చు. కొత్త పెట్టుబడి మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. బిజీగా ఉన్నప్పటికీ మీరు మీ కుటుంబం కోసం కొంత సమయం తీసుకుంటారు. మీరు కోర్టు కేసులలో విజయం సాధించవచ్చు. విద్యార్థులు తమ చదువులపై చాలా శ్రద్ధ వహిస్తారు. మీరు సోషల్ మీడియాలో ఎక్కువ సమయం గడపవచ్చు. మీరు తెలివిగా సమస్యలను పరిష్కరిస్తారు. కళారంగానికి సంబంధించిన వారికి గౌరవం లభిస్తాయి. పరిశోధన పనులకు ఈ వారం ఫలవంతంగా ఉంటుంది. ఈ వారం శుక్ర శనివారాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఈ వారం మీరు మీ నైపుణ్యాలు, సామర్థ్యాలను అనుమానించకూడదు. మందులు వాడే బదులు నేచురల్ రెమెడీస్ తీసుకుంటే మరింత ప్రయోజనం ఉంటుంది.
సాంకేతిక విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు ఉపాధి విషయంలో కొంత ఆందోళన చెందుతారు. ప్రతికూల వైఖరి ఉన్న వ్యక్తులను దూరంగా ఉంచండి. ఏదైనా సంభాషణ సమయంలో సున్నితమైన భాషను ఉపయోగించండి. ప్రజలు మీతో చాలా కలత చెందవచ్చు. యువ ప్రేమికుల మధ్య విభేదాలు ఉండవచ్చు. రుణాలు ఇవ్వడం మరియు డబ్బు తీసుకోవడం వల్ల మీరు ఇబ్బందుల్లో పడవచ్చు. ఆది సోమవారాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీనరాశి. వారం ప్రారంభంలో మీ మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మీరు మీ నిలిచిపోయిన డబ్బును తిరిగి పొందవచ్చు. మీ ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది. బీమా పాలసీల్లో డబ్బును పెట్టుబడి పెట్టడానికి అనుకూలమైన సమయం. విద్యార్థులు పరీక్షల్లో విజయం సాధిస్తారు. మీరు మీ కుటుంబంతో ఆహ్లాదకరంగా గడుపుతారు. ఈ వారం మీరు మీ ఆహారపు అలవాట్లను మార్చుకోవచ్చు. మీరు కొత్త మార్గంలో కొన్ని పనులను ప్రారంభించాలని ప్లాన్ చేస్తారు. ఈ వారం మీరు మీ కుటుంబంతో చాలా సమయం గడుపుతారు. మీ స్నేహితులతో సంబంధాలను పాడు చేసుకోకండి. చట్టపరమైన వివాదాల కారణంగా మీరు వాళ్ళ చుట్టూ తీరగాల్సి రావచ్చు. మీరు కొన్ని ముఖ్యమైన పనికోసం రుణం తీసుకోవలసి రావచ్చు. ఆరోగ్య సమస్యలను తేలికగా తీసుకోకండి. సరైన చికిత్స తీసుకోండి. మితిమీరిన ఆత్మవిశ్వాసం వల్ల మీరు సమస్యలను ఎదుర్కోవచ్చు. పిల్లల మీద మీ కోపాన్ని బయట పెట్టకండి. మారుతున్న వాతావరణం కారణంగా శరీర నొప్పి యొక్క ఫిర్యాదులు ఉండవచ్చు. ఈ వారంలో బుధవారం అనుకూలమైన రోజు అవుతుంది.